Welcome to CBR news.
అక్బరుద్దీన్ ఓవైసీ కొడంగల్ నుండి పోటీ చేస్తే డిపాజిట్ కూడా దక్కకుండా చేస్తాం-బండి సంజయ్ కేంద్ర మంత్రి. బోనాల పండుగ సందర్భంగా ఈ రోజు హైదరాబాద్ పాత బస్తీ చార్మినార్ శ్రీ భాగ్యలక్ష్మి అమ్మవారిని కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ దర్శించుకుని ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. బండి సంజయ్ మాట్లాడుతూ తెలంగాణ ఆడబిడ్డలకు, మొత్తం తెలంగాణ ప్రజలకు బోనాల పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ బోనాల పండుగ ఇంకా ఘనంగా జరుపుకునే అవకాశం ఉంది, కానీ ఘనంగా జరుపుకునే పరిస్థితి లేదు. పాత బస్తీలోని యాకత్పూర, చౌని, కోమటివాడి ప్రాంతాల్లో బోనాలను అడ్డుకుంటూ ఉన్నారు అని తనను కొందరు భక్తులు చెప్పారని, అధికారికంగా ఘనంగా జరుపుకునే అవకాశం రావాలంటే ఇక్కడ హిందూ సమాజం గురించి ఆలోచించే ప్రభుత్వం, అన్ని వర్గాలను సమానంగా చూసే ప్రభుత్వం ఇక్కడ రావాలి. 33 కోట్ల రూపాయలు రంజాన్ పండక్కి ఇస్తే బోనాల పండక్కి ఇచ్చింది 5 లక్షలు. దేవాలయాలను వాటి లెక్కను చూడండి.
నిర్వహించుకుంటా ఉన్నారు. భాగ్యనగర్లో కూడా ఒక పండుగ వాతావరణం. సరే, అన్ని కుటుంబాలు కలిసి ఒక బస్తీలో సామూహికంగా ఆ తల్లికి బోనం సమర్పించడం, మన కష్టాలు తీరుతాయని చెప్పి ఒక విశ్వాసం, నమ్మకం ఇలా హిందూ సమాజం లోపల, హిందూ భక్తుల లోపల ఉంది కాబట్టే ఇవాళ ఈ పండుగ వాతావరణం నెలకొంది. ఇలా బోనం అంటే అమ్మవారికి నైవేద్యం, అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తే ఇవాళ కష్టాలు తీరుతాయని చెప్పి ఒక నమ్మకం, విశ్వాసం. దాంతో ముఖ్యంగా ఈ భాగ్యనగర్లో ఇవాళ మూసీనతోని ఆ నీళ్ళతోని ఆ కాలంలో భాగ్యనగర్ ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఆ తల్లికి బోనం సమర్పించాలని చెప్పి వాళ్ళ లాల్ దర్వాజాలోని ఆ తల్లికి బోనం సమర్పించడం ద్వారా ఆ ప్రమాదం నుంచి బయటపడ్డామని చెప్పి ఒక నమ్మకం, విశ్వాసం సమాజం లోపల ఉంది. ప్లేగు వ్యాధితోని భాగ్యనగరం అంతా ఇబ్బంది పడుతుంటే ఆ తల్లికి బోనం సమర్పిస్తే ఈ అంటువ్యాధి నుంచి బయటపడతామని చెప్పి అప్పుడున్న జవాన్లు, ఆర్మీ జవాన్లు, సామాన్య ప్రజలందరూ కూడా ఆ తల్లికి బోనం సమర్పిస్తే ఈ అంటువ్యాధి నుంచి బయటపడతామని చెప్పి ఒక నమ్మకం, విశ్వాసంతో సికింద్రాబాదు.